రాజుల రాజు పరమును వీడి పుడమిని దర్శించెను. పావనలోక దీవెనలన్నీ ధరణిపై వర్షించెను. రాజుల రాజు
పరమును వీడి పుడమిని దర్శించెను. పావనలోక దీవెనలన్నీ ధరణిపై వర్షించెను. మనము కూడి కొనియాడి ఆరాధించుదాం, పాట పాడి యేసయ్యను పూజించుదాం. మనము కూడి కొనియాడి ఆరాధించుదాం, పాట పాడి యేసయ్యను పూజించుదాం. రాజుల రాజు
పరమును వీడి పుడమిని దర్శించెను. పావనలోక దీవెనలన్నీ ధరణిపై వర్షించెను. చీకటి ఛాయలు దూరం చేసి
వెలుగును చూపించెను. చీకటి ఛాయలు దూరం చేసి వెలుగును చూపించెను. కోటి సూర్యుల తేజం కలిగి ఉన్న దైవం,
కోటి సూర్యుల తేజం కలిగి ఉన్న దైవం
ప్రేమ రూపిగా ఉదయించెను, ప్రేమ రూపిగా ఉదయించెను. మనము కూడి కొనియాడి
ఆరాధించుదాం, పాట పాడి యేసయ్యను పూజించుదాం.
మనము కూడి కొనియాడి ఆరాధించుదాం, పాట పాడి యేసయ్యను పూజించుదాం. రాజుల రాజు
పరమును వీడి
పుడమిని దర్శించెను. పావనలోక దీవెనలన్నీ ధరణిపై వర్షించెను.
నాశన పాత్రుల శాపం బాపి విడుదల ప్రకటించెను.
నాశన పాత్రుల శాపం బాపి విడుదల ప్రకటించెను. లోకరక్షణ కార్యం చేయబోయిన దైవం, లోకరక్షణ కార్యం చేయబోయిన దైవం గొర్రె పిల్లగా ప్రభవించెను, గొర్రె పిల్లగా ప్రభవించెను. మనము కూడి కొనియాడి ఆరాధించుదాం, పాట పాడి యేసయ్యను పూజించుదాం. మనము కూడి కొనియాడి ఆరాధించుదాం, పాట పాడి యేసయ్యను పూజించుదాం. రాజుల రాజు
పరమును వీడి పుడమిని దర్శించెను.
పావనలోక దీవెనలన్నీ ధరణిపై వర్షించెను.
బాధిత జనులకు న్యాయం తీర్చి నవ్వులు పూయించెను. బాధిత జనులకు న్యాయం తీర్చి నవ్వులు పూయించెను. కాడి తేలిక చేసి బరువు దించే దైవం, కాడి తేలిక చేసి బరువు దించే దైవం మానవునిగా జనించెను, మానవునిగా జనించెను. మనము కూడి కొనియాడి ఆరాధించుదాం, పాట పాడి యేసయ్యను పూజించుదాం. మనము కూడి కొనియాడి ఆరాధించుదాం, పాట పాడి యేసయ్యను పూజించుదాం.
రాజుల రాజు
పరమును వీడి పుడమిని దర్శించెను. పావనలోక దీవెనలన్నీ ధరణిపై వర్షించెను. రాజుల రాజు పరమును వీడి పుడమిని దర్శించెను. పావనలోక దీవెనలన్నీ ధరణిపై వర్షించెను.
హల్లెలూయా.